పంచాయతీలోని అమ్మగారి పల్లెలో ఉన్నారు ఇక్కడ తర్వాత ఎక్క ఇక్కడ వచ్చేసి ఎప్పటి నుంచో స్థిరపడిన తర్వాత ఈశ్వర్ గారి కుటుంబం అంటే కడపలో ప్రాక్టీస్ చేస్తూ మంచి లాయర్ గారు కూడా పేరు ప్రఖ్యాత ఆయన కుటుంబము ఆయన ఇద్దరు తమ్ముళ్ళు వాళ్ళ సోదరులు అలాగే దాదాపు అంతా పది కుటుంబాలు ఈరోజు మా తెలుగుదేశం పార్టీలో చేరడం మేము అందరం కూడా మనస్ఫూర్తిగా ఆయనకు స్వాగతం పలుకుతున్నాం ఈ మధ్య గడిచిన ఒక నెల నుంచి కూడా అనేకమైనటువంటి చేరికలు ఓన్లీ మన వేంపల్లి మండలం నుంచే చాలామంది అంతకుముందు వచ్చేసి గౌస్ కానీ ఇస్మాయిల్ వాళ్ళు కానీ తర్వాత మొన్న వచ్చి చంటెన్న రాజా వాళ్ళు కానీ తర్వాత ఈరోజు ఈశ్వరేడ్డి సారు తర్వాత పదేడవ తేదీ చంద్ర అందరూ కూడా అంటే ఈ గడిచిన ఓటిన్నర సంవత్సరమైన పాలనలో ప్రజలంతా కూడా ఎవరికి ఇబ్బంది లేకుండా టెన్షన్ లేకుండా హ్యాపీగా ఉన్నారు తర్వాత రైతాంగం కూడా చాలా హ్యాపీగా ఉంది కావాల్సినంత నీళ్ళు వస్తూ ఉన్నాయి మొన్న ఏదో ఒక వారం పది రోజులు అరటి ధరలు అక్కడ ఏదో ప్రాబ్లం వచ్చిపోతే దాన్ని కూడా రాజ్యాంతం ధ్యానం చూస్తే మళ్ళీ ఒక వారం పది రోజులకే తర్వాత ఈరోజు అరటి ధరలు కూడా మళ్ళీ పదివేలకు పన్నెండు వేలకు పోయినాయి తల్లికి వందనం అంతమంది జగన్మోహన్ రెడ్డి చెప్పినట్టు కాకుండా ఎంతమంది ఉంటే పిల్లలకు అంతమందికి శక్తి ద్వారా తర్వాత ఆర్టీసీలో అందరూ ఉచితం తర్వాత గ్యాస్ పథకాలు ఇవన్నీ చూసి చాలా ప్రశాంతమైన పీస్ఫుల్గా అతర ఎవరి బ్రతుకు వాళ్ళు బ్రతికే పరిస్థితులు ఆంధ్రప్రదేశ్లో ఉన్నాయి గత ఐదు సంవత్సరాల్లో శుక్రవారం వస్తే టెన్షన్ ఎవరిని లోపలేస్తారో ఎవరు ప్రహారితారు అనేటువంటి భయానకమైన వాతావరణం నుంచి ఈరోజు ప్రజలు ప్రశాంతంగా హ్యాపీగా ఉండే పరిస్థితులు దీనికి తోడు అనేకమైనటువంటి డెవలప్మెంట్ యాక్టివిటీలు బ్యాంక్ నిల్లాడం దాదాపు పదకొండు లక్షల కోట్ల పెట్టుబడులు కూడా ఈరోజు వస్తాయని మన సాక్షాత్ ప్రధానమంత్రి మోడీ గారే అందరు ఎంపీలు ముందర చెప్పడం జరిగింది బ్రహ్మాండంగా ఆంధ్రప్రదేశ్కు మనమంతా కలిసి పనిచేసినందువల్ల బ్రహ్మాండమైన పెట్టుబడులు ఆయన చూసి మన విజనరీ కానీ టెక్నాలజీని కానీ చంద్రబాబు నాయుడు దాన్ని చూసి నేను కూడా నేర్చుకుంటాను అని ఆయన అమరావతి సభ సభలో కూడా చెప్పడం జరిగింది కాబట్టి ఈ డబుల్ ఇంజన్ సర్కార్తో రాష్ట్రము మన ప్రాంతం కూడా పురోగతి వైపు ఉంటుందనే ఇలాంటి ఇంటలెక్చువల్స్ మేధావులు కూడా ఈరోజు మా పార్టీలో చేరడం తెలుగుదేశం పార్టీలో ఇది మంచి స్వరూపంగాము ఇక్కడ ఏదన్నా ప్రధానమైన సమస్యలు ఉంటే కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు గారి పర్యటన ఉంది ఆ పర్యటనలోపు మా ప్రాంత సమస్యలన్నీ కూడా మండల శాఖ అధ్యక్షులతో మా లీడర్స్తో మాట్లాడి ఆ సమస్యలన్నీ కూడా తీర్చి ఏదైతే ఇద్దరు ముఖ్యమంత్రులుగా ఉండి ఇంకా ఈ ప్రాంతంలో పలు సమస్యలు ఉన్నాయి ఉదాహరణకు డ్రింకింగ్ వాటర్ ఈరోజు వేంపల్లికి కానీ చక్రాయపేట కానీ ముఖ్యమంత్రి చేతుల మీదుగా తాగునీటి సమస్య కూడా తీర్చబోతుంది ఇలాంటి అనేకమైనటువంటి సమస్యలు వాళ్ళు అసంపూర్తిగా వదిలేసినవి నాలెడ్జ్ లేకుండా అంటే ఎప్పటికీ మేమే సీఎంగా ఉంటామని చెప్పి వాళ్ళు కొన్ని కొన్ని పనులు మొదలుపెట్టి అవన్నీ అసంపూర్తిగా ఉండి ప్రజలకు చాలా అసౌకర్యంగా కూడా ఉన్నాయి అలాంటివి వాటిని పూర్తి చేసే కార్యక్రమం కూడా చేపట్టి ఈరోజు వేంపల్లలో రోడ్స్ అవన్నీ కూడా చేయడం జరుగుతూ ఉంది కాబట్టి మంచి పరిణామం చాలా మనస్ఫూర్తిగా ఈశ్వరులందరూ కానీ వాళ్ళ కుటుంబ సభ్యులు కానీ మేము ఆహ్వానిస్తాను భవిష్యత్తు కూడా ఇంకా చాలా చేరికలు జరుగుతాయి ఇవంతా కూడా తప్పకుండా ఒక ఒక పార్టీకి సంబంధించిన వ్యక్తి ఎమ్మెల్యేగా గెలవాలంటే స్థానిక సంస్థల్లో బలోపేతం చేయాలి ఆ స్థానిక సంస్థలు అన్నిటి కూడా మనం గెలుచుకోగలిగితే ప్రజల్లో అందరికీ ఇంట్రాక్షన్ పెరిగి ఆటోమేటిక్గా ఓటింగ్ శాతం పెరుగుతుంది అందులో భాగంగానే చేస్తాను తప్పకుండా వచ్చే స్థానిక సంస్థలు ಇನ್ನು ತುಗು ಪಾರ್ಟಿ ಜೆಂಟ ಎಗರೇಷನೇ ಮೇವು ಆ ಕಾರ್ಯಕರ್ತರು ಅಂತ ಪ್ರಿಪೇರ್ ಅದ್ಧ